భగవద్గీత మొదటి అధ్యాయం 14వ శ్లోకం. తత శ్వేత్యైర్యుక్తే మహతి సందనే స్థితౌ మాధవః పాండవైశ్చైవ దివ్యో శంఖో ప్రదద్యుమ్నః. ఎదుట పక్షంలో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు ఇద్దరు తెల్లని గుర్రాలు పూంచబడిన మహారథంలో ఉన్నవారైతే తమ దివ్య శంఖములను పూరించారు. భీష్మదేవుడు పూరించిన శంఖానికి భిన్నంగా శ్రీకృష్ణార్జునులు హస్తాలలోని శంఖాలు దివ్యములని వర్ణించబడింది. శ్రీకృష్ణుడు పాండవుల పక్షంలో ఉన్న కారణంగా ప్రతిపక్షము వారికి జయముననే ఆశే లేదని ఆ దివ్య శంఖాలు ధ్వని సూచించింది. జయస్తు పాండపుత్రాణం ఏషాం పక్షే జనార్దనః. శ్రీకృష్ణుని సాంగత్యం కారణంగా విజయం సర్వదా పాండపుత్రులే లభిస్తుంది. భగవానుడు ఎప్పుడు ఎక్కడ నిలిచి ఉంటే అక్కడే లక్ష్మీదేవి కూడా నిలిచి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి తన భర్తను విడిచి ఏనాడు ఒంటరిగా వసించదు. అందుకే విష్ణువు లేదా శ్రీకృష్ణుడు శంఖముచే కలిగిన దివ్యధ్వని సూచించినట్లుగా విజయము ఐశ్వర్యము అర్జుని కొరకు ఎదురు చూస్తున్నాయి. అంతేకాకుండా మిత్రులిద్దరూ ఆసీనులై ఉన్నట్టు రథము అగ్నిదేవుని ద్వారా అర్జునునికి ఇవ్వబడినట్టిది. ముల్లోకాలలో ఎక్కడికి వెళ్ళినా ఆ రథము సకల దిక్కులు జయించే సామర్థ్యం కలదని ఇది సూచిస్తున్నది. హరే కృష్ణ.